ఫస్ట్ టైం కొంతమందికి ఐవీఎఫ్ ఆగిపోతుంది మ్యామ్, సో ఫెయిల్యూర్ అవుతుంది. సో వాళ్ళు సెకండ్ టైం ఎంత గ్యాప్ ఆఫ్ స్పాన్లో ట్రై చేయొచ్చు మ్యామ్ మళ్ళీ?
ఎక్కువ గ్యాప్ ఏమీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఐవీఎఫ్ నెగిటివ్ వచ్చింది అంటే they can come ఒక ఆ మంత్ నెక్స్ట్ పీరియడ్ వచ్చినప్పుడు they can come to us, we assess them. అంటే వీళ్ళకి ఏమైనా టైం ఇవ్వాలా, we can go ahead అనేది మేము స్కాన్ అది చేసి వాళ్ళ ప్రీవియస్ ఐవీఎఫ్ సైకిల్ ఎలా ఉంది అదంతా చూసి అసెస్ చేసుకుని we will tell. They doesn't need to take much time.
So ఇప్పుడు ఫస్ట్ ఇది ఫెయిల్ అవుతుంది కదా మ్యామ్, సో లోపల ప్రాబ్లమ్స్ కాకుండా like diet or physical related problems వల్ల కూడా మనకి మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా మ్యామ్?
Very less actually. అంటే డయట్, ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా తక్కువ ఎఫెక్ట్ చేస్తుంది. ఎందుకంటే uterus is made to hold baby.
Yeah.
So అది నువ్వు ఇదివరకు ప్రెగ్నెంట్ వాళ్ళందరూ అన్ని పనులు చేసుకునేవారు. They used to walk everywhere, they used to get water అవన్నీ. సో యూట్రస్ is made, దానికి ఆ గాడ్ గివెన్ ప్రొటెక్షన్ అనేది ఉంటుంది.
ఓకే.
సో ఫిజికల్ ఫుడ్ అంటే కొన్ని ఫుడ్స్, పైనాపిల్ కానీ పపాయా కానీ, వాటిలో కొంచెం ప్రోస్టాగ్లాండిన్ లాంటి సబ్స్టెన్సెస్ ఉంటాయి అని చెప్తారు. బట్ లార్జ్ క్వాంటిటీస్లో తిన్నప్పుడు అవి యూట్రైన్ కాంట్రాక్షన్స్ స్టిమ్యులేట్ చేయొచ్చు అన్న రీజన్తో అవి అవాయిడ్ చేయమంటాం. But there is no actual consensus అది తింటే అబార్షన్ అయిపోతుందండి. No, nothing like that.
So that's a myth.
Yeah, very large క్వాంటిటీస్లో తిన్నప్పుడు ఏమైనా ఎఫెక్ట్ చేస్తుంది.
Yeah.
ఎస్పెషల్లీ పైనాపిల్ బ్రోమిలిన్ అనే ఒక సబ్స్టెన్స్ ఉంటుంది, అదేమైనా వెరీ లార్జ్ క్వాంటిటీస్లో తిన్నప్పుడు అండ్ రాగా ఉన్నప్పుడు తిన్నప్పుడు కూడా అది ఎఫెక్ట్ చేస్తుంది అని we think.
Okay.
But otherwise all foods, అంటే చాలా మంది పేషెంట్స్ అడుగుతారు, చికెన్ తినకూడదా మేడం, ఎగ్ తినకూడదా, వేడి చేస్తుంది, ప్రెగ్నెన్సీ రాదు అలా అని చాలా మంది అడుగుతారు. Those are all myths. You can eat anything, but preferably we always say preferably eat home cooked, eat good fruits and vegetables. ఎందుకు అంటే యాంటాక్సిడెంట్ లెవెల్స్ పెరుగుతాయి బాడీలో, అంటే మన రియాక్టివ్ ఆక్సిజన్ స్పీషీస్ని తగ్గిస్తాయి fruits.
Free radicals ఉన్న.
Yes, free radicals, that is right. Free రాడికల్స్ని బాడీలో తగ్గిస్తాయి. అందుకని fruits, fresh fruits, vegetables, nuts, good protein, lean protein తినడం అవన్నీ జనరల్గానే బాడీకి important. And pregnant patient they need much, there is a baby growing in them కాబట్టి they need to take little more. And physical activity ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఫిజికల్ యాక్టివిటీ చేసినప్పుడు ద బాడీలో గుడ్ హార్మోన్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి. You feel good hormones produce అవుతాయి. That is also important for a మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు they should feel good, no, they should be positive. That exercise helps them to be positive. And blood circulation పెంచుతుంది. ఇప్పుడు మనం ట్రీట్మెంట్ ఇచ్చిన దానికి మొత్తం బాడీ ఒకే స్టాటిక్గా ఒకే చోట ఉంటే there is no point, అంటే బ్లడ్ సర్క్యులేషన్లో ప్రాబ్లం ఉంటుంది. So exercise activity improves fertility outcomes.